శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు భాగాన్ని మనము మొదలు పెట్టుకుందాం. గత భాగంలో మనము పరమాత్మ శక్తి, అంతరాత్మ శక్తి అనే లోపల మూలంకి ఉండేటువంటి రూపాలను, వివిధ శక్తులను మనము తెలుసుకున్నాం. అంతేకాకుండా మనము బయట పరమాత్మ శక్తి గురించి తెలుసుకుంటే లోపల ఉండేటువంటి అంతరాత్మ శక్తిని, అంటే శరీరంలో ఉండేటువంటి అణువులో ఉండేటువంటి కణంలో ఉండేటువంటి అంతరాత్మను గురించిన విషయాలను మనము తెలుసుకోవచ్చు. అంతేకాకుండా రెండు సమానమే అనే విషయాలను కూడా మనము తెలుసుకోవచ్చు అన్నమాట. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక విషయం ఏమి అనేసి అంటే, మనము పరమాత్మ శక్తి ద్వారా, అంతరాత్మ శక్తి ద్వారా మనం మూలంకు వెళ్ళేటువంటి మార్గాలని సులభంగా వెళుతూ ఉండొచ్చు అనమాట. అంటే మన ప్రయాణాన్ని బయట నుంచి లోపలికి ఏ విధంగా చేయాలి అనే విషయం మనకి అర్థమైపోతూ ఉంటుంది. మనము లోపల నుంచి బయటకి అనేసి చెప్పుకున్నాం కదా, అది ఏమనేసి అంటే ఒక్కసారి మనము కాన లోపల ఉండేటువంటి అనుభవాలన్నింటినీ కాన పొందాము అనేసి అంటే తిరిగి దానిని బయట కూడాను పొందవలసినటువంటి అవసరం ఉంటుంది. అంటే రెండు రకాలైనటువంటి అనుభవాలను, అనుభూతులు రెండు మనకి ముఖ్యమన్నమాట. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ఒక కాయిన్ ఉంది అనేసి అంటే దానికి ముందర వెనకాల చూసినట్టు, అంతేకాకుండా మధ్యలోటి ఉండేటువంటి భాగాన్ని కూడా మనము తెలుసుకోవాల్సి ఉంటుంది అని. కాయిన్కి ఒక సైడ్ పరమాత్మ శక్తి అయితే రెండవ సైడు అంతరాత్మ శక్తి అవుతుంది. లోపల ఉండేది మాత్రమే శక్తి, కేవలం మూలం అవుతుంది అని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. సో ఈ విధంగా ప్రతి చోట ఉండేటువంటిది లోపల, మన లోపల ఉండేటువంటిది కూడాను ఒకే రకంగా ఉంది అని చెప్పడానికి కూడా కారణం ఇదే అన్నమాట. మన బయట ఉండేటువంటి విశ్వానికి కానీ, అంతరంలో ఉండేటువంటి అంతరాత్మకి కానీ, లేకపోతే బయట ఉండేటువంటి విశ్వానికి కానీ, లోపల ఉండేటువంటి భాగాలు కానీ, మనము లోపల కూడాను భాగాలని చూస్తామే కానీ మనకు కూడాను లోపల అంతర్ప్రపంచమే ఉంటుందన్నమాట. ఆ విశ్వానికి కానీ పెద్ద తేడా ఏమీ లేదు, అంతా సమానమే, రెండు ఒక్కటే, సమానమే, ఏకమే అనే విషయాన్ని మనము తెలుసుకుంటామన్నమాట. అంతేకాకుండా మనము ఏకత్వం లోపలికి వెళ్ళడానికి కూడాను ఇది అవకాశం ఇస్తుంది. అంతేకాకుండా మనము అనుభవాన్ని, జ్ఞానాన్ని, అనుభవ జ్ఞానాన్ని మూడింటిని కూడా పొందబడినప్పుడే ఇవన్నీ కూడాను సాధ్యమవుతాయి అన్నమాట. సో అందరూ సమానమే అనేసి అంటూ ఉంటాము, కానీ చేసే విధానంలో మార్పు ఉంటుంది. అంటే చెప్పడం అనేది చెప్తున్నాం కానీ చేయడం అనేది జరగడం లేదనమాట. ఓకే, ఇలా ఏకత్వం లోపలికి వెళ్ళిన తర్వాత, సమానమని తెలుసుకున్న తర్వాత మనం చేసే మొట్టమొదటి పని ప్రేమించడం. సో ఎప్పుడైతే మనము అంతా సమానమే అనుకుంటామో, అంతా ఒకటే అనుకుంటామో, ఏ విధంగా అయితే మనల్ని మనం ప్రేమించుకుంటామో, మనల్ని మనం చూసుకుంటామో, అదేవిధంగా అన్నింటినీ అందరినీ చూడడం అనేది మనము మొదలు పెడతామన్నమాట. మనకందరికీ బాగా తెలిసినటువంటి ఒక మాట ఏది అనేసి అంటే I love you. అంటే ఇక్కడ I love you అనేసి అని చెప్పినప్పుడు ఇంగ్లీష్లో మాత్రము I love you అని చెప్పిన తర్వాత తిరిగి I love you two అని చెప్తారు. నిజమే, ప్రేమిస్తున్నాను అని చెప్పినప్పుడు నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను అని తిరిగి సమాధానం చెప్తారు. కానీ ఇక్కడ ఇంగ్లీష్లో I love you అన్నప్పుడు నేను నీకు ప్రేమను ఇస్తున్నాను. బాగా గమనించండి, ప్రేమను ఇస్తున్నాను అంటే తిరిగి నువ్వు ఇచ్చినా సమ్మతమే, ఇవ్వకపోయినా సమ్మతమే అనమాట. అక్కడ ప్రేమను ఇవ్వడం మాత్రమే ఉంటుంది. తిరిగి ఆశిస్తున్నావు అనేసి అంటే అది స్వార్థం అవుతుంది అనమాట. లేదు వాళ్ళు కూడాను ప్రేమిస్తున్నారు అన్నప్పుడు ఇద్దరు I love you two అని చెప్పుకుంటారు. వారు అలా చెప్పినప్పుడు ఓకే అనేసి అంగీకరిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమి అనేసి అంటే మనం ప్రేమని ఇస్తున్నాము, ఇవ్వడము అనేది మాత్రమే మనం చేయవలసినటువంటి పని. తిరిగి వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా మనం నిరంతరము ప్రేమను ఇవ్వడం అనేది చేయవలసి ఉంటుంది. అలా కాదనుకున్నప్పుడు మనము కొన్ని విపరీతమైన చర్యలు కానీ, అంటే మనం ప్రేమను పొందలేకపోయినప్పుడు ఆత్మహత్యలు చేసుకోవడం కానీ, లేకపోతే ఎదుటి మనిషిని చంపడం వరకు కూడా జరుగుతూ ఉంటుంది, చూసే ఉండింటారు. అలా జరగడానికి కారణం ఏమి అనేసి అంటే వాళ్ళు అలా ప్రేమని ఇస్తున్నాము అని చెప్తున్నా కూడాను తిరిగి ప్రేమని కోరుకుంటున్నారు, ఆశిస్తున్నారు అంటే అక్కడ కోరిక అనేది ఉన్నది అనమాట. తర్వాత తెలుగులో మనం ఆల్రెడీ ఈ పదాన్ని చెప్పాం కదా, ప్రేమని ఇస్తున్నాము అనేసి అని. నేను కూడా ప్రేమిస్తున్నాను అనేసి అన్నప్పుడు మనము ప్రేమని ఇవ్వడం మాత్రమే ఇక్కడ చూడొచ్చు అని చెప్పడానికి నేను ఈ ఎగ్జాంపుల్ని చెప్పానన్నమాట. అంటే మనం ఎప్పుడూ కూడాను ప్రేమను ఇవ్వడం అనేది ప్రేమించడం కాదు. ఎప్పుడైతే మనము ప్రేమని పంచుతామో అప్పుడే అది ప్రేమించడం అనేది అవుతుందన్నమాట. అంటే ప్రేమించడం అనే పదం మాత్రమే తెలుసు కాబట్టి ప్రేమను పంచడం అనేది చాలా ముఖ్యము అని తెలియచేయడమే నా ఉద్దేశం. ఇక్కడ ప్రేమ ఇవ్వడానికి, ప్రేమ పంచడానికి నక్కకి నాగలోకానికి లేకపోతే కుక్కకి నక్కకి ఉన్నంత డిఫరెన్స్ ఉందండి. చాలామంది ప్రేమిస్తున్నాము అనేసి అని చెప్పి అదే చేస్తూ ఉంటారు. ప్రేమని పంచుతున్నారు అనేసి అని కూడాను చెప్తారు, కానీ ప్రేమని ఇస్తూనే ఉంటారనమాట. ప్రేమని పంచరు. ప్రేమని పంచినప్పుడు ఎదుటి మనిషి ఇచ్చినా ఇవ్వకపోయినా, తక్కువ చేసినా ఎక్కువ చేసినా కూడా ప్రేమని పంచుతూ ఉంటారనమాట. ఏ విధంగా అయితే పరమాత్ముడు, దైవం కానీ, గురువులు కానీ, లేకపోతే మనల్ని ప్రేమను పంచేవాళ్ళు, మనకు ప్రేమని పంచేవాళ్ళు చేస్తారో వాళ్ళు, అంటే ఈ ప్రేమను పంచబడేది దానిని మనం ఆరాధన అనే పదాన్ని మనం ఇక్కడ వాడచ్చునన్నమాట. సో మనం ఒక వ్యక్తిని కానీ ఒక వస్తువుని కానీ, వస్తువులను కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వస్తువులని చెట్లు కానీ, జంతువులు కానీ, రాళ్ళని కానీ ఏదైనా కూడాను మనము ప్రేమని పంచుతామన్నమాట. ప్రేమించినప్పుడు తిరిగి కావాలని కోరుకున్నప్పుడు అప్పుడే మనకి నిరాశ అనేది ఎదురవుతుంది. ఎప్పుడైతే మనం ప్రేమని పంచుతూ ఉంటామో మనకి నిరాశ అనేది ఉండదు. ఎప్పుడైతే ఆశిస్తామో అప్పుడే మనకి నిరాశ ఎదురవుతుంది. సో ప్రేమను పంచే వాళ్ళకి ఎప్పుడు నిరాశ ఉండదు, బాధ ఉండదు, దుఃఖం ఉండదు. ఎందుకు అనేసి అంటే వాళ్ళకి తెలిసినది, చేస్తున్నది, చేసేదంతా కూడాను ప్రేమని పంచడం మాత్రమే అన్నమాట. సో ఎప్పుడైతే ప్రేమని పంచుతారో అప్పుడు ఈ నాలుగు ఉండదు, దుఃఖం ఉండదు, బాధ ఉండదు, నిరాశ ఉండదు, కోరిక ఉండదు, ఏమీ ఉండదు. సో కేవలం ఆనందం మాత్రమే ఉంటుంది, ప్రేమను పంచడం మాత్రమే ఉంటుంది. అందుకనే ప్రతి మనిషి కూడాను ప్రేమ అనే సనంగానే మిగిలిన నాలుగు ఆశించడం వల్లనో కోరుకోవడం వల్లనో వాళ్ళకి తిరిగి బాధ అనేది పొందబడుతూ ఉంటారనమాట. సో ప్రేమ అనే టాపిక్ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. అంతరాత్మ శక్తి గురించి వచ్చినప్పుడు మనము ఆల్రెడీ చెప్పుకున్నాం అనమాట. ఎప్పుడైతే మనకు భేషజాలు లేనటువంటి, బేరషరతులు, షరతులు లేనటువంటి ప్రేమ అనేసి అని చెప్పుకున్నాం. మనము అంతరాత్మ వరకు వెళ్ళినప్పుడు మనకు అక్కడ ఉండేటువంటి అన్ని ఆత్మలలో ఉండేటువంటి ఆత్మలు అంతరాత్మలని కలిగి ఉంటాయి. అవన్నీ సమానమే, సమానమైనటువంటి శక్తిని కలిగి ఉంటాయి అన్న విషయాన్ని మనము అంతరాత్మ శక్తికి వెళ్ళినప్పుడు తెలుసుకోవచ్చు. కానీ మూలంకు అంతరంకు వెళ్ళినప్పుడు మాత్రమే మనకు అసలైనటువంటి ప్రేమ అనేది తెలుస్తుంది. అందుకే కుండలిని శక్తిలో మనం అంతరాత్మని చేరుకోవడం అనేది ముఖ్యమని చెప్పడానికి కారణమని చెప్పుకుంటూ ఉన్నామన్నమాట. సో ప్రేమని పంచడం వేరు, ప్రేమ ఇవ్వడం వేరు అన్నమాట. అందరూ కూడాను ప్రేమిస్తున్నాను, I love you చెప్తున్నారే కానీ తిరిగి దానిని ఆశించకుండా ఉండడం లేదనమాట. సో అలా ఆశిస్తున్నప్పుడు తిరిగి పొందితే సంతోషం ఉంటున్నది, తిరిగి ఇవ్వనప్పుడు బాధే మిగులుతూ ఉన్నది అన్నమాట. అలా కాకుండా ఇంకొన్ని కేసెస్ తీసుకున్నాం అనేసి అంటే మొదట ప్రేమ అనేది ఇవ్వడం, ఇచ్చిపుచ్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత తర్వాత అది తగ్గిపోవడం వలననే వాళ్ళు విడిపోవడం వరకు కూడా వెళ్ళడానికి కారణమవుతుందన్నమాట. ఎప్పుడైతే మనము ప్రేమని పంచడం, సో మనం ప్రేమని పంచడం మాత్రమే చేస్తూ ఉంటామో అప్పుడు మనకి ఆనందంగానే ఉంటుంది, ఆనందం మాత్రమే పొందుతామన్నమాట. సో అటువంటి నిరంతర ఆనంద స్థితిని పొందాలి అనేసి అంటే మనము నిరంతరము అంతరాత్మలోనే, ఆత్మలోనే, మూలంలోనే ఉండడము అవసరమవుతుందన్నమాట. మనం చేసే సాధన అంతా కూడాను, కుండలిని సాధన అంతా కూడాను మనము అటువంటి ప్రేమను మన అంతరం నుంచినే పొందడాని కోసమే అన్నమాట. సో ఈ అంతరాత్మలో ఉండేటువంటి ప్రేమ అమేయమైనది, అమూల్యమైనది, అద్వితీయమైనది, ఇంకా చెప్పాలి అనేసి అంటే అక్షయమైనది అన్నమాట. సో ఇటువంటి ప్రేమని పొందడం కోసమని మనము మూలంకి వెళ్ళడం అనేది చేస్తూ ఉంటామన్నమాట. సో అలా చేసినటువంటి దానికి సాధనలన్నీ కూడాను మనము ఆ మూలంలో ఉండేటువంటి ప్రేమను పొందుతాం కదండి, దానిని మనము తిరిగి పంచడం అనేది నేర్చుకుంటామన్నమాట. సో ఎటువంటి బేషరతులు లేనటువంటి ప్రేమని మనం పొందినప్పుడు, ఎప్పుడైతే మనం పొందపడతామో, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనము పొందబడినది ఏది మన దగ్గర ఉంచుకోం, పంచుతూనే ఉంటామన్నమాట. సో మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే ఏ ధర లేదు, ఏ మూల్యము వెచ్చించాల్సిన అవసరం లేదు. మనం ఉచితంగా పంచగలిగేది అంతా కూడాను మనలో ఉండేటువంటి ప్రేమనే అన్నమాట. అంతేకాకుండా ప్రేమకు లొంగనటువంటి శక్తి ఏదీ లేదు, శక్తి లేదు, వ్యక్తి లేదు అన్నమాట. పదార్థం కానీ వస్తువు కానీ ఏదీ లేదు. ప్రేమకు లోకం దాసోహం అనేసి అని చెప్పి ఒక సాంగ్ ఉన్నా, ఒక నానుడి చెప్పినా కూడా ప్రేమ అనేది అన్నింటికీ మూలం. ప్రేమ అనేది శాశ్వతమైనది, కేవలం ప్రేమ. మనం ఒక వ్యక్తిని ప్రేమించి దానిని ప్రేమ అనుకోవడం అనేది నేను చెప్పడం లేదు. మనం ప్రతి ఒక్కరిని కూడాను ప్రేమను ఇస్తూ పంచుతూ ఉండడం అనే దాని గురించి మాత్రమే నేను ఇక్కడ చెప్తున్నాను. సో మనము లేకపోతే మనకు ప్రేమను పంచడం అనేది ఎలానో తెలిసింది అనేసి అంటే ఆ వ్యక్తి ఉండేటువంటి ఆనందము అంతా వింత కాదనమాట. సో అటువంటి ప్రేమను మనం పొందడం కోసమే మన ఈ సాధనలన్నీ కూడాను. అటువంటి ప్రేమను పొందిన తర్వాత ఇంకా ఏది అవసరం ఉండదు, దేనితోనూ అవసరం అనేది ఉండదనమాట. సో ఇటువంటి ప్రేమను పొందడం కోసమనే మనము మూలానికి అనేది వెళ్తాం. ఇప్పుడు సరే, దీనిలో ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి అనేసి క్వశ్చన్ రావచ్చు. మనకందరికీ చెప్పుకున్నాం ప్రాణిక్ హీలింగ్లో మనం ఒక రోగాన్ని తగ్గిస్తాము అనేసి. అదే భూశక్తిని కానీ ప్రాణశక్తిని కానీ విశ్వశక్తిని కాకుండా కూడాను ప్రేమతో కూడా దాన్ని జయించవచ్చునన్నమాట. మనము నిత్యము ఎక్కడైతే మనకు సమస్య ఉన్నదో అక్కడ ఒక స్పర్శ, ప్రేమగా. అందుకనే పిల్లలకు జబ్బు చేసినప్పుడు తల్లి స్పర్శ తగలగానే ఆటోమేటిక్గా జబ్బు అనేది కొంచెము తగ్గుతుందన్నమాట. అంటే ప్రేమతో, తల్లి ప్రేమతో, ఆ స్పర్శతో ఆ బిడ్డకి జబ్బు అనేది తగ్గుతుంది. అంతేకాకుండా మనము జబ్బు పడినప్పుడు, సమస్యలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఎటువంటి దానికైనా కూడాను మనం కోరుకునేది ప్రేమ. మన జీవితంలో ఎదుటి మనిషి నుంచి నిరాశ కానీ, లేకపోతే చీత్కారాలు కానీ, ఒక ద్వేషాన్ని కానీ పొందుతున్నప్పుడు కూడా మనము కోరుకునేది ప్రేమ. అంతేకాకుండా ఎంత డబ్బులు సంపాదించినా కూడాను మనల్ని ప్రేమించే వ్యక్తులు కానీ, అభిమానించే వ్యక్తులను కానీనే కోరుకుంటామే కానీ ఎన్ని కోట్లు పెట్టినా కూడాను నిజమే, కొన్నిటికి డబ్బు అవసరం ఉంటుంది. కానీ ప్రతి దానికి డబ్బు గాయాన్ని మార్చలేదండి. కానీ గాయాన్ని మార్పే శక్తి కూడాను ప్రేమకే ఉంటుందన్నమాట. డబ్బులిచ్చి మందుల ద్వారా దాన్ని నయం చేసుకోవచ్చు, కానీ గాయాన్ని మార్చే శక్తి, మానిపే శక్తి కేవలం ప్రేమకే ఉంటుందన్నమాట. అందుకని గురువులు కానీ, భగవంతులు కానీ, వాళ్ళ గురు కృపలు కానీ మనకి ప్రేమ రూపంలోనే మన మీద వర్షింపచేస్తూ ఉంటారన్నమాట. సో అంతటి ప్రేమని వాళ్ళు పొందడానికి కారణం ఏమి అనేసి అంటే వాళ్ళ వాళ్ళ సాధన ద్వారా శక్తిని పెంపొందించుకుంటూ ప్రేమకు మూలమైనటువంటి మూలాన్ని, అంతరాన్ని చేరుకొని అక్కడ ఉండేటువంటి అవ్యయమైనటువంటి ప్రేమను, అక్కడ నుంచి ఉండేటువంటి ప్రేమను మనకందరికీ పంచుతూ ఉండడం వలనే గురువు గొప్పవాడైనాడు. భగవంతుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నాము, దైవంగా కొలుస్తూ ఉన్నాము. దేవుళ్ళని కానీ గురువులని కానీ అందరినీ కూడా మనము శక్తిని ఇవ్వమని కోరుకుంటూ ఉంటాము. నిజమే, ఆ శక్తిని అంతా కూడాను వాళ్ళు ప్రేమగా వాళ్ళ అంతరం నుంచినే మనకి ఇస్తూ ఉంటారు. లేదు అనేసి అంటే మన అంతరంలోకి మనం వెళ్ళడానికి అక్కడ నుంచి సంపాదించుకోవడం కోసమనే వాళ్ళు శక్తిపాతాన్ని మనం ఆల్రెడీ ఇలా బొటన వేలు పెట్టి శక్తి గురువు ఇవ్వడం అనేది మనకు తెలిసిన విషయమే. సో అలా శక్తిపాతాన్ని ఇవ్వడం అనేది చేయడానికి కూడా కారణం అదే అన్నమాట. అంటే మనము మన లోపలికి వెళ్ళి మన అంతరంలోనే ఉండేటువంటి ప్రేమని, శక్తిని సంపాదించుకోవాలి అనే ఉద్దేశంతోనే శక్తిపాతాలని, కుండలిని శక్తిని ఇస్తూ ఉంటారన్నమాట. సో ఎప్పుడైతే మనము మన అంతరంలో ఉండేటువంటి ప్రేమను తెలుసుకోవడము, పొందడము చేస్తూ ఉంటామో దానిని ఇంకా ఒక్కసారి పొందిన తర్వాత పంచడం మాత్రమే మిగులుతుందన్నమాట. అందుకనే గురువులు గొప్పవాళ్ళు అని చెప్పడానికి కూడా కారణం అన్నమాట. ఇంకా గురువే అంత గొప్పవాడైనప్పుడు భగవంతుడు పరమాత్మ శక్తిని, అంతరాత్మ శక్తిని తెలుసుకొని మనము అంతరాత్మ వరకు మనం చేరుకున్నప్పుడు మనం కూడా గొప్పవాళ్ళమే అవుతాం కదండి.
గురువు కూడా సాధనలు చేసే కదండి అంత గొప్ప స్థితికి వచ్చినారు. మరి మనం కూడా చేయవలసినది సాధనే కదండి. సో ఎవరైనా కూడాను వెళ్ళవచ్చును, చేయవచ్చును. ఒక గురువు సాధనతో అంత గొప్ప స్థితికి చేరినారు అనేసి అనుకున్నప్పుడు మనం ఎందుకు కామండి? మనం ఎందుకు కాలేము? వాళ్ళు ఏదైతే సాధన చేశారో ఆ సాధనని మనము చేసి అంత స్థితికి ఎదగాలనే గురువు కోరుకుంటాడు. మనము చేసి మనము వెళ్ళాలనేది మనము కోరుకోవాలన్నమాట. సో ప్రేమ ఇవ్వడానికి పంచడానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఒక కుండలిని శక్తి కానీ లేకపోతే ప్రేమ పంచడం అనేది తెలిసిన వ్యక్తి ఎప్పుడూ కూడాను ఆనంద స్థితిలో ఉంటాడు. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకు అనేసి అంటే కావలసినది ప్రేమ అనేసి అని అనినప్పుడు వాళ్ళు ప్రేమని పొందడం అనేది ఎక్కడ ఎలా అనేది తెలుసుకుంటారు. మనము ఒక వ్యక్తి నుంచి ప్రేమని పొందాలి అనేసి అని I love you అని చెప్పాము. మరి ఆ వ్యక్తి ఇచ్చినంతసేపే కదా మన సంతోషం ఉంటుంది. ప్రేమ పంచుతున్నప్పుడు ఆ వ్యక్తి దగ్గర నుంచి మనం తీసుకున్నప్పుడే మనం సంతోషంగా ఉంటాం. ఒక మాట అన్నప్పుడు తిరిగి మనం బాధపడుతున్నాం అంటే ఇచ్చినంతసేపు సంతోషాన్ని ఆనందాన్ని అనుభవించిన మనము ఇవ్వనప్పుడు బాధలోనూ దుఃఖంలోనూ ఉన్నాము కదండి. అంటే బయట నుంచి ఆశించడం కన్నా, ఇతరుల నుంచి కోరుకోవడం కన్నా మన లోపల నుంచి ఉండేటువంటి, మనలోనే ఉండేటువంటి అక్షయంగా, అవ్యయంగా, అమితంగా ఉండేటువంటి ప్రేమను మనం పొందబడితే పొందితే ఇంకెంత ఆనందంగా ఉంటామండి మనం. ఈ సీక్రెట్ తెలిసిపోయిన తర్వాత, రహస్యం తెలిసిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడాను దానిని పొందాలి అని అనుకోవడంలో తప్పు లేదు, పొందబడకుండా ఉండడానికి కారణము లేదనమాట. సో ప్రతి ఒక్కరూ కూడా ఏ సాధన చేసినా కూడాను తిరిగి చివరికి వాళ్ళ గమ్యం అంతా కూడాను ఈ ప్రేమలో మునిగి తేలడమే అనమాట. సో ఎప్పుడైతే ఈ ప్రేమను పొందుతారో, దానిని తెలుసుకుంటారో అక్కడికి వెళ్ళకుండా అయితే ఉండలేరు. అంతేకాకుండా అక్కడికి వెళ్ళి పొందిన తర్వాత తిరిగి పంచడమే చేస్తారు. ఎందుకు అనేసి అంటే మనము నూరు రూపాయలు ఇచ్చి ఒక లాటరీ టికెట్ కొనుక్కున్నాం, అది తప్పకుండా తగులుతుంది అని చెప్పినప్పుడు సరే కొన్నాము. కొన్న తర్వాత మనం పొందాము, లాటరీ టికెట్ వచ్చింది, హండ్రెడ్ రూపీస్ మనకు వచ్చింది అనుకుందాం. అప్పుడు ఏం చేస్తామండి మనం? వెంటనే ఇంకొకరు, అంటే మంచిగా వాళ్ళు ఎదగాలి అనుకునే వాళ్ళు చెప్తున్నాను, ఇంకొకరికి కూడా చెప్పి నాకు వచ్చింది నీవు చెయ్యి అనేసి ఏం చెప్తాం అంటే నువ్వు కూడా లాభం పొందు అని చెప్తాం. ఒక నూరు రూపాయల లాటరీ టికెట్ కానీ, ఒక ఫ్రీ గిఫ్ట్ వస్తుంది అన్నప్పుడు కానీ, లేకపోతే ఒక మంచి జరుగుతుంది అనుకున్నప్పుడు కానీ, ఇతరులకు చెప్పి వాళ్ళు పొందేలా చేసుకున్నప్పుడు, ఇంత అవ్యమైన ప్రేమను మనం పొందుతామన్నప్పుడు ఇంకా పొందిన దానిని పంచకుండా చెప్పకుండా ఎలా ఉంటామండి?
ఖచ్చితంగా చెప్తాము, చేపిస్తామన్నమాట. అంతేకాకుండా మనం పొందాం కాబట్టి అది నిదర్శనం. గురువులు పొందారు, మనం పొందుతున్నాము కాబట్టి చేసేవాళ్ళు కూడా పొందుతారు, పొందబడతారు. కాకపోతే వాళ్ళ లక్ష్యం కానీ గమ్యం కానీ ఇతరమైనవి కాకుండా మూలంకి వెళ్ళాలి, మూలంకి చేరుకోవాలి, అక్కడ ఆనంద స్థితిలో ఉండాలి, ప్రేమని పొందాలి అని అనుకున్నప్పుడే. అంతేకాకుండా జన్మ జన్మల సాధన కూడా దీనికి అవసరం అవుతుంది. అంతేకాకుండా మనం ఏ జన్మలో అయినా కూడా దీనిని పొందవచ్చును. ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి ప్రేమని పొందుతారు కాబట్టినే ప్రేమించే గుణాన్ని ప్రతి ఒక్కరూ కలిగి ఉంటారు. అది మనుషుల మీద కావచ్చు, వస్తువుల మీద కావచ్చు, తనకు తన మీద కావచ్చు, ఏదైనా కానివ్వండి. మనము ఒక వ్యక్తికి తన మీద తనకి ఎక్కువ ప్రేమ ఉండి ఇతరులని తక్కువగా చూస్తున్నాడు అనేసి అంటే అతనిని మనం సెల్ఫిష్ అనేస్తాం, అంటే స్వార్థపరుడు అనేసి అని అనేస్తూ ఉంటాం అన్నమాట. నిజమే, ఇక్కడ స్వార్థపరుడే, కానీ ఫస్ట్ మొదట తనను తాను ప్రేమించుకోలేని వాడు, ప్రేమని పంచుకోలేని వాడు తనకు తాను ఇతరులని ఎలా ప్రేమిస్తాడు? సరే, ఇతరులను ప్రేమిస్తున్నాడు, తనని తాను పట్టించుకోడు అనుకుందాం. అప్పుడు ఇతరులను పట్టించుకున్నప్పుడు తనకి సొంత శరీరాన్ని, తనకి ఎంతో అవసరమైనటువంటి పనిముట్టిని, అవసరాన్ని తనని తాను ప్రేమించుకోకపోతే అక్కడ కూడా అర్థమే అవుతుందన్నమాట. అంటే మనము మనం మనల్ని ప్రేమించుకోవాలి, ఇతరులని కూడా ప్రేమించాలి. ఏ విధంగా అయితే మనం మనల్ని ఎంత ప్రేమించుకుంటామో అంతే ఇతరులను కూడా ప్రేమించగలగాలి. ఇతరులని ఎంత ప్రేమిస్తామో మనల్ని మనం కూడా అంతే ప్రేమించుకోవాలి. అంటే సమానంగానే ఉండాలి, ఎక్కువ తక్కువలు ఉండకూడదనమాట. ఒకటి దాని వలన మనకు బాధ కలుగుతుంది అనేసి అంటే దానిని ఇతరులకి మనం చేయకూడదు. ఎందుకంటే మన బాధ పడినట్లే వాళ్ళు కూడా బాధపడతారు కాబట్టి. మనం సంతోషంగా ఉన్నప్పుడు ఇతరులకు చెప్పినప్పుడు వాళ్ళు సంతోషపడతారు. సో అదేవిధంగా అలా చేయడం వల్ల మనకి సమానత్వం అనేది వస్తుంది. అంతేకాకుండా మొదట హాని చేయడం అనేది తగ్గించి సంతోషాన్ని ఇస్తూ ప్రేమని పంచడం అనేది మనము చేస్తూ ఉంటాం. మధ్యలో ప్రేమిస్తున్నాము అని కూడా అనుకుంటాము, కానీ ప్రేమిస్తున్నది తాత్కాలికం అన్నమాట. అదే ప్రేమని పంచుతున్నాము, పంచాలి అని అనుకున్నప్పుడే మనకి ఆనందంలో ఉంటామన్నమాట. సో ఆ ఆనందంలో ఉన్నప్పుడు మనకి ఆటోమేటిక్గా నిరంతరం ఆ ఆనంద స్థితిలోనే ఉండాలని మనము కోరుకుంటూ ఉంటాం. అది కూడా చెప్పినంత సులభమైతే కాదు, దానికి కూడాను మనం చేయవలసినది సాధనే అన్నమాట. సో ఎంత సాధన చేసుకుంటూ ఉంటే మనము అంతగా మూలంలో ఉండగలుగుతూ ఉంటాము. ఎప్పుడైతే మనం మూలంలో ఉండగలుగుతామో అప్పుడు మనలో ఉండేటువంటి శరీరం, బుద్ధి, మనసు, ఆత్మ, అంతరాత్మ కూడా మనకి ఉండదన్నమాట. అంతరాత్మ లోపలికి మనం వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట.
సో అలా వెళ్ళగలగాలి అన్నా కూడా సాధనే అవసరం అవుతుంది. కొన్ని కొన్నిసార్లు మనం సాధన కాకుండా కూడాను జ్ఞానం కూడా అవసరం అవుతుంది. ఎందుకు అనేసి అంటే మనము ఇరవై నాలుగు గంటలు భౌతికంలో ఉన్నప్పుడు దేని గురించి ఆలోచించకుండా కేవలం మూలంలోనే ఉన్నప్పుడు అది సాధ్యమవుతుంది. అలా కాకుండా బయటకు వచ్చేసి నాకు షాపింగ్ పోవాలా, సినిమాకి పోవాలా, ఇటువంటివన్నీ ఆలోచించుకుంటూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనము లోపల నుంచి బయటకు వచ్చేస్తూ ఉంటామన్నమాట. అలా కాకుండా షాపింగ్ పోయినా కూడా అక్కడ కూడాను ఎరుక లోపలే ఉండాలి. ఏమి చేస్తున్నా ఎరుక లోపలే ఉండాలి. అంటే మనం చేస్తున్నదంతా కూడాను బయట శరీరానికి సంబంధించి మాత్రమే ఉంటుందన్నమాట. అప్పుడు తామరాకు పై నీటి బిందువు మాదిరిగా ప్రతి పనిని చేస్తూ ఉంటాము, కానీ దేనిలోనూ అంటము, అంటించుకోము, అంటింపబడమన్నమాట. సో ప్రతిదీ కూడాను మనం లోపలే ఎక్కువ ఉండాలి, బయటకి మాత్రం చేస్తూ ఉండాలి, జరుగుతూ ఉండాలి. కానీ మనమంతా కూడాను మన దృష్టి, ధ్యాస అంతా కూడాను మనకి అంతరంలోనే ఉండడం అనేది చాలా అవసరం అన్నమాట. సో సాధన సాధ్యతే సర్వం, ఏదైనా సాధ్యం అవుతుంది సాధనల ద్వారా. సో మనకి ప్రేమించడానికి, ప్రేమను పంచడానికి ఉన్న వ్యత్యాసం తెలిస్తే మనము ప్రేమని పంచడమే కోరుకుంటాం. సో ప్రేమని పంచినారు అనేసి అంటే మీరు ఎక్కడైనా హ్యాపీగా ఉంటారు, ఎక్కడైనా ఆనందంగా ఉంటారు. బాధ, కోరిక, దుఃఖము, నిరాశ, నిస్పృహలు ఇటువంటివి ఏమీ ఉండవు, రావు. ఇప్పటి వరకు మనము పదమూడు రకాల శక్తుల గురించి తెలుసుకున్నాం. విశ్వశక్తి, ప్రాణశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, ఆత్మశక్తి, పరమాత్మ శక్తి అని ఒక క్రమం బయటది. తర్వాత ప్రాణశక్తి, విశ్వశక్తి, భూశక్తి, జలశక్తి, అగ్నిశక్తి, వాయుశక్తి, ఆకాశశక్తి, ఆత్మశక్తి, పరమాత్మశక్తి, అంతరాత్మశక్తి. సో ఇది బయట క్రమము, లోపల క్రమము అయినా కూడా మొత్తంగా కలిపి పదమూడు శక్తులే మనకి ఉన్నాయన్నమాట. సో ఈ పన్నెండు శక్తుల యొక్క రహస్యాలను కానీ జ్ఞానాన్ని కానీ తెలుసుకున్నా కూడాను మనము చివరిగా తెలుసుకోవలసినది, పొందబడవలసినదంతా కూడాను ప్రేమ. ఈ సృష్టికి మూలము శక్తి ప్లస్ ప్రేమ. శక్తి ప్లస్ ప్రేమ అని ఎందుకు అంటున్నాను అనేసి అంటే, మూలమైతే ప్రేమనే, కానీ ఆ ప్రేమను తెలుసుకోవాలన్నా శక్తి కావాలి, ప్రేమను తెలుసుకోవాలన్నా శక్తి కావాలి, శక్తిని పొందాలి, ఆకర్షించాలి అన్నా కూడా ప్రేమ కావాలి అన్నమాట. అందుకనే ఒకటి ప్రేమ, రెండు శక్తి. ప్రేమ శక్తుల కలయికతోనే మనకు మూలానికైతే మనం చేరుకోగలం. మనం ఆటోమేటిక్గా చెప్పుకున్నాం కదా, రెండు పాములు ఇలా పోతాయి, మధ్యలో ఒక కట్టి ఉంటుంది అనేసి అని. ఆ ఒక కట్టి కానీ మనము చక్రాలని దాటుకుంటూ వెళ్ళినా కానీ చేస్తున్నాము అనేసి అంటే శక్తి ద్వారా చేస్తున్నాం. సో ప్రేమగా శక్తిని ఆకర్షించవచ్చు, శక్తితో ప్రేమని పొందవచ్చు అన్నమాట. సో మనకి ప్రేమ అవసరం, శక్తి అవసరం. గురువు శక్తిపాతాన్ని ఇస్తాడు మూలంకి చేరుకోమనేసి అని. మూలంకి చేరుకున్న తర్వాత ప్రేమని పొందిన తర్వాత తిరిగి మళ్ళీ శక్తిని ఇస్తాడనమాట. అందుకని ఒక సర్కిల్ మాదిరిగా శక్తి ప్రేమ శక్తి, లేకపోతే ప్రేమ శక్తి ప్రేమ. ప్రేమ ఉంటే శక్తిని ఆకర్షించవచ్చు, తిరిగి ప్రేమని పం పంచవచ్చు అనమాట. అదే శక్తి ఉంటే ప్రేమని పొందవచ్చు, తిరిగి శక్తిని సంపాదించుకోవచ్చు. ప్రేమని పంచాలి అంటే మళ్ళీ శక్తి కావాలి కదా. సో ప్రేమని పంచడం అనేది ఎంత అవసరమో ఇప్పుడు అర్థమైంది అనేసి అనుకుంటూ ఉన్నాను. సో అన్నిటికంటే ముఖ్యము మూలము ఏది అనేసి అంటే ప్రేమ శక్తి. So keep not loving, keep give loving. ప్రేమశక్తి గురించి అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. తర్వాత భాగంలో మరి కొత్త టాపిక్లో కలుసుకుందాం. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.